సర్వస్వరూపే సర్వే సర్వశక్తి సమన్వితే భజేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. మమ్మల్ని నివేదయామి. అనేన బలిదానేన ఆధారశిలా దేవత ప్రీయంతాన్న మమ ప్రియదో వరదో భవతు.
మహాదేవ హర.
జయ దుర్గే హర దుర్గే జయ జయ దుర్గే శివ దుర్గే హర దుర్గే
జయ దుర్గే హర శివ దుర్గే జయ జయ దుర్గే శివ దుర్గే
జయ దుర్గే శివ దుర్గే జయ జయ దుర్గే శివ దుర్గే శివ దుర్గే
జయ జయ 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 దుర్గే శివ దుర్గే దుర్గే హర దుర్గే.
జయ దుర్గే హర దుర్గే
జయ జయ
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
పోతిరెడ్డిపల్లి చౌరస్తాలో గత 3 రోజులుగా అత్యంత వైభవోపేతంగా భక్తి శ్రద్ధల చేత ఆధారశిల బొడ్రాయి ప్రతిష్ట వేదోక్తంగా వైదికంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. గ్రామానికి ఆధారభూతమైనటువంటిది ఆధారశిల. వాస్తవానికి అపరాజిత పుచ్చ కాశ్యప శిల్పశాస్త్రం ఇత్యాదులలో మనకు ఈ ఆధారశిల గురించి చెప్పడం జరుగుతుంది. మనం గృహప్రవేశానికి శంకుస్థాపన ఎంత ప్రాధాన్యమైనటువంటిదో, అంటే భూమి లోపల ఉన్నటువంటి దోషములన్నీ కూడా ఏ విధంగా తొలగిపోతాయో శంకుస్థాపన ద్వారా, అట్లనే గ్రామానికి ఉండేటువంటి సర్వ అరిష్టములన్నీ కూడా ఆధారశిల స్థాపన ద్వారా తొలగిపోతాయని మొట్టమొదటి గ్రామంలో ఆధారశిలను ప్రతిష్టాపన చేసి చక్కని రోడ్డు మార్గాలను ఏర్పాటు చేసుకొని రోడ్డు మార్గాల పక్కకు, అంటే రోడ్డుకు ఎదురుగా లేకుండా పక్క వైపుగా ఇండ్లను నిర్మించాలని, ప్రతి ఉత్సవంలో ప్రతి పర్వమునందు ఆ ఆధారశిలకు పూజించాలని సర్వదేవతా మయాత్మకంగా మయుడు చెప్పడం జరుగుతుంది. ఈ ఆధారశిల గురించి. ఈ ఆధారశిల 3 భాగాలుగా ఉంటుంది, 3 సమాన భాగాలుగా ఉంటుంది. కింద ఉండేటువంటి చతురస్రం బ్రహ్మాత్మకమైనటువంటిది, మధ్యలో ఉండేటువంటి అష్టకోణ పట్టి అది విష్ణు స్వరూపకంగా భావిస్తూ, పైన ఉండేటువంటి ఆధారశిలకు ఉండేటువంటి పైన ఉండేటువంటి అగ్రభాగం ఏదైతే ఉందో అది రుద్రస్వరూపకంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరాత్మకంగా ఆధారశిలను పూజించడం జరుగుతుంది మన సత్సాంప్రదాయం. గ్రామంలో ఆధారశిల భూమి లోపలికి కాలక్రమేణా వెళ్ళిపోయినటువంటి సందర్భంలో నూతన ఆధారశిల స్థాపన అత్యంత భక్తి శ్రద్ధల చేత కొన్ని వేల మంది భక్తుల సంకీర్తనల మధ్య దిగ్విజయంగా ఈరోజు నిర్వహణ చేయడం జరుగుతూ ఉంది. ఈ ఆధారశిలతో పాటుగా చక్కనైనటువంటి చండీ యాగాన్ని నవచండీ పురస్సరంగా కలవు చండీ వినాయకు చండీ యాగము ద్వారా కలియుగంలో త్వరితగతిన మనం ఫలితాలను పొందే అవకాశం ఉంటుంది.
పల్లి గ్రామానికి సంబంధించిన బొడ్రాయి శంకుస్థాపన కార్యక్రమం గత 3 రోజుల నుంచి కూడా డాక్టర్ మహేశ్వర సిద్ధాంతి గారి ఆదేశానుసారం వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. మొదటి రోజు కూడా ఏదైతే ఈ రోజు వరకు కూడా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం తీసుకొని ప్రతి ఒక్క ఇంటి నుండి కూడా వాళ్ళ ఆడపిల్లలను అందరినీ చుట్టాలను అందరినీ పిలుచుకొని ఈ యొక్క కార్యక్రమం బ్రహ్మాండంగా ఈరోజు వేల మందికి సంఖ్యలతోటి జరుగుతూ ఉంది. స్వామివారి సంకీర్తనల మధ్య ఈ యొక్క బొడ్రాయి కార్యక్రమం చండీయాగం కూడా ఈరోజు నవచండీయాగము ఈరోజు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ప్రజలందరూ కూడా పోతిరెడ్డిపల్లి గ్రామం అంటే ఒకప్పుడు చిన్నది కావచ్చు, ఈ పోతిరెడ్డిపల్లి గ్రామం బొడ్రాయే ఈ యొక్క కాలనీలకు కానీ ఇక్కడ ఉన్న అన్ని కాలనీకి ఉద్దేశించి ఈ యొక్క కార్యక్రమం చేపట్టినాం. కాబట్టి అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేసినాం. కాబట్టి ఈరోజు అందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను.
నమస్కారం. ఈరోజు మన జ్యోతిర్వాస్తు విద్యాధిపీఠ అధిపతి అయిన మహేశ్వర సిద్ధాంతి గారి యొక్క ఆధ్వర్యంలో గత 3 రోజులుగా పోతిరెడ్డిపల్లి గ్రామంలో బొడ్రాయి పండుగ జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క పండుగను జరుపుకోవాలని గ్రామ పెద్దలందరూ కలిసి నిర్ణయించడం జరిగింది. 3 రోజుల నుంచి చాలా ఘనంగా సిద్ధాంతి గారి మహేశ్వర సిద్ధాంతి గారి ఆధ్వర్యంలో చాలా గ్రామ ప్రజలందరి సహకారాలతోటి ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది. గత 3 రోజుల నుంచి గ్రామంలోని పెద్దలు, చిన్నలు, మహిళలు అందరూ కూడా తమ ఆడపిల్లలను కూడా పిలుచుకొని 3 రోజుల నుంచి గ్రామంలో పండుగ వాతావరణంతో ప్రతినిత్యం 2 పూటల అన్నదాన కార్యక్రమాలు నిర్వహించుకుంటూ గ్రామస్తులందరూ కలిసిమెలిసిగా ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున బొడ్రాయి పండుగ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు చివరి రోజు సిద్ధాంతి గారి ఆధ్వర్యంలో బొడ్రాయి యొక్క ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది. మరి లాస్ట్కు పూర్ణాహుతి ద్వారా మధ్యాహ్నం ఈ యొక్క కార్యక్రమాన్ని మేము పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క బొడ్రాయి పండుగ జరుపుకోవడానికి ముఖ్య కారణం మా యొక్క బొడ్రాయి కొద్దిగా రోడ్లు వేయడం వల్ల లోపలికి వెళ్ళింది. దాన్ని గ్రామ పెద్దలందరూ గమనించి ఊరికి మంచిగా ఉండాలి, ఊర్లో ఉన్న ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పి పెద్దలందరూ ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకొని అందరూ కలిసిమెలిసిగా గత 3 రోజులుగా మన ఊరు బాగోగుల కోసం ఊరు ప్రజలందరూ మంచిగా ఉండాలి, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి సిద్ధాంతి గారి యొక్క ఆశీస్సులతోటి, ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులతోటి చాలా దిగ్విజయంగా జరుపుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి హాజరైన గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
బొడ్రాయి ప్రతిష్టాపన కార్యక్రమాలు జరగడం జరిగింది. డాక్టర్ మహేశ్వర సిద్ధాంతి జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వారి ఆధ్వర్యంలో ఘనంగా 3 రోజుల నుంచి ఏర్పాట్లు చేసుకొని 3 రోజుల నుంచి సకల పూజలు, గణపతి హోమం, అన్ని పూజలు కూడా కంప్లీట్ చేసుకొని ఈరోజు బొడ్రాయిని శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున పాల్గొని చాలా అంటే చాలా విజయవంతం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా నిర్వాహకులకు పేరు పేరున ప్రతి ఒక్కరు హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమం 3 రోజులుగా, గత 3 రోజులుగా చుట్టాలు, పిల్లలు, పెద్దలు, మహిళలు అందరి సమక్షంలో అంగరంగ వైభవంగా చాలా కన్నుల విందుగా జరుగుతుంది. దీనికి సహకరించిన పెద్దలకు, గ్రామస్తులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
గారి ఆధ్వర్యంలో ఈరోజు బొడ్రాయి కార్యక్రమంలో భాగంగా మూడవ రోజు ఈ 3 రోజులు ఘనంగా బొడ్రాయి ఉత్సవాలు ఘనంగా జరుపుకున్నాం. మా పోతిరెడ్డిపల్లి విలేజ్లో ఈరోజు పెద్ద సంఖ్యలో, అత్యధిక పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొనడం మొట్టమొదటిసారిగా జరిగింది. ఇంతమంది మహిళలు పాల్గొనడం ఇది మొదటిసారి. మేము 3 రోజులు ఘనంగా నిర్వహించుకున్నాం. ఇందులో మెయిన్ గ్రామ పెద్దలు, ఫస్ట్ గ్రామ పెద్దలు మాకందరికీ అందరు కలిసి ప్రతి ఒక్కరు గ్రామ పార్టీలకు అతీతంగా, సారీ ఏమని అనుకోండి, పార్టీలకు అతీతంగా అందరూ కలిసి ఒక్క దగ్గరికి వచ్చి ఈ బొడ్రాయి కార్యక్రమం అందరు కలిసేపటికే ఈరోజు ఇంత విజయవంతంగా జరిగింది. అందులో.